హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక పెద్ద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అతడి తండ్రి బ్రాహ్మణుడైనప్పటికీ వ్యాపార వృత్తిని చేపట్టినవాడు. విలువైన వజ్రాలను, మణిమాణిక్యాలను వ్యాపారం చేస్తూ ఉండేవాడు. వ్యాపారంలో మంచి లాభాలను గడించేవాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం బోధిసత్వుడు పదహారు ఏళ్ల వయసు వరకు గురుకులంలో విద్యాభ్యాసం చేసి సకల విద్యలను నేర్చుకున్నాడు. విద్యాభ్యాసం ముగియడంతో గురువు అతడిని సంతోషంగా దీవించి పంపాడు. విద్యాభ్యాసం ముగించుకుని ఇంటికి చేరిన కొడుకుతో బోధిసత్వుడి తండ్రి, బాబూ, మన వ్యాపారంలో జాగ్రత్తగా ఉండకపోతే ఎంతో నష్టపోతాం. దాని పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది. పేదరికాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. నువ్వు నా ఒక్కడే కొడుకువు కావడం వల్ల వ్యాపార మెళుకువలు తెలుసుకోవాలి. దానిని నేనే నీకు స్వయంగా నేర్పిస్తాను. దానికి కావలసిన అన్ని అర్హతలు నీలో ఉన్నాయి అని చెబుతాడు. దానికి బోధిసత్వుడు సంతోషంగా ఒప్పుకుంటాడు. అనుకున్నట్టుగానే వారం రోజుల తరువాత తండ్రి కొడుకులు ఇద్దరూ విలువైన వజ్రాలను, మణిమాణిక్యాలను తీసుకుని అక్కడక్కడా వ్యాపారం చేస్తూ వారణాసి నగరం వైపుకి ప్రయాణాన్ని సాగిస్తారు. దారిలో ఎన్నో గ్రామాలలో, పట్టణాలలో తండ్రి కొడుకులు ఇద్దరూ లాభాన్ని గడుస్తూ వ్యాపారం చేస్తూ ఉంటారు. వ్యాపారం చేసేటప్పుడు బేరం ఆడేవాళ్లతో మంచి మాటలు చెప్పి ఎలా వ్యాపారాన్ని చెయ్యాలో తండ్రి బోధిసత్వుడికి వివరించి చెప్పాడు. అలా అక్కడక్కడా పడుకుని వ్యాపారం చేస్తూ వారణాసికి చేరుకునేటప్పటికీ సాయం సంధ్య అయిపోయింది. చీకటి పడుతూ ఉండటంతో త్వరగా నడుచుకుంటూ నగర ద్వారానికి చేరుకున్నారు. అయితే వాళ్లకు లోపలికి ప్రవేశించడానికి అనుమతి దొరకలేదు. ద్వారపాలకుడు వాళ్లను ఉద్దేశించి, అయ్యా, మీరు చూస్తే ధనికుల్లా ఉన్నారు. అయితే సూర్యాస్తమయం అయిన తరువాత నగర తలుపులను తెరవడానికి వీల్లేదు. మళ్లీ మరుసటి రోజు సూర్యోదయం తరువాతే తలుపులు తెరవాలి. ఇది రాజు ఆజ్ఞ. దీనిని ధిక్కరించలేను అని అంటాడు. ఇప్పుడేం చెయ్యాలో తండ్రి కొడుకులకు తోచలేదు. బోధిసత్వుడి తండ్రి ద్వారపాలకుడితో, బాబూ, మేము రాత్రి ఎలా భోజనం చెయ్యాలి? నగరం లోపలికి వెళితే ఏదైనా ఛత్రంలో భోజనం చేసి హాయిగా విశ్రాంతి తీసుకునేవాళ్లం. రాత్రంతా ఉపవాసం ఎలా చెయ్యాలి? దాంతోపాటు ప్రయాణపు బడలికలో ఉన్నాం అని అంటాడు. వాళ్ల స్థితి చూసి ద్వారపాలకుడికి కనికరం కలిగింది. మీ దగ్గర వంట చేసుకునే వస్తువులు ఉంటే కనుక ఇక్కడే పక్కలో నాకు ఒక చిన్న గుడిసె ఉంది, అందులో చేసుకోవచ్చు. ఇంతే నేను చేయగలిగిన సహాయం, ఇంతకన్నా ఇంకేమీ చెయ్యలేను అని అంటాడు. తండ్రి కొడుకులు ఇద్దరూ ద్వారపాలకుడు చెప్పినట్లుగానే గుడిసెను చేరుకుని ఒక్క గంటలో వంట, భోజనం ముగించుకున్నారు. అది చాలా చిన్న గుడిసె కావడం వల్ల ఇద్దరూ అక్కడ పడుకోవడానికి వాళ్లకు స్థలం దొరకలేదు. వాళ్లు వెళ్లి ద్వారపాలకుడికి కృతజ్ఞతలు తెలుపుకుని, రాత్రి ఎక్కడ గడపాలో తెలియటం లేదు, ఏదైనా స్థలం ఉంటే చూపిస్తావా అని అడుగుతారు. దానికి ఆ ద్వారపాలకుడు, అయ్యా, నగరం బయట అదిగో అక్కడ ఒక పర్ణశాల ఉంది. అయితే అది భూతాలకు నివాసం కావడం వల్ల ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. అక్కడ భయం లేకుండా పడుకోవచ్చు అని నేను ఎలా చెప్పగలను అని అంటాడు. భూతప్రేతాల పేరు వినడంతో బోధిసత్వుడి తండ్రి భయపడిపోతాడు. అయితే బోధిసత్వుడు మాత్రం ధైర్యంగా, నాన్న, మీరు అటువంటి సందేహాలు ఏవీ పెట్టుకోకండి, రండి మనం అక్కడికి వెళదాం. నేను పది సంవత్సరాల కాలం గురుకులంలో చాలా శ్రమపడి విద్యను అభ్యసించాను. నా విద్యా ప్రభావం ఏమిటో మీకు తెలియదు అని అంటాడు. కొడుకు మాటలు తండ్రికి ధైర్యాన్ని తెచ్చింది. వెంటనే వారిద్దరూ కలిసి పర్ణశాల వైపుకి బయలుదేరుతారు. పర్ణశాలను చేరి లోపలికి ప్రవేశించిన వాళ్లకు అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. లోపల రాతితో కట్టిన మంచం ఒకటి కనిపిస్తుంది. అలసిపోయిన తండ్రి కొడుకులు ఇద్దరూ ఆ మంచం మీద పడుకుంటారు. ఆ పర్ణశాలలో ఒక నరమాంస భక్షకుడైన యక్షుడు ద్వారబంధం పైన నివసిస్తూ ఉంటాడు. కొన్ని రోజుల నుంచి అతడికి ఆహారం ఏదీ దొరకకపోవడంతో ఆకలితో అలమటిస్తూ ఉంటాడు. కింద పడుకున్న తండ్రి కొడుకులను చూసిన వెంటనే మంచి ఆహారం దొరికిందని సంతోషపడిపోతాడు ఆ నరభక్షకుడు. అయితే అతడికి ఒక rushi shapam ఉంటుంది. అదేంటంటే అతడు ఆహారాన్ని తన ఇష్టం వచ్చినట్టు భక్షించడానికి వీల్లేదు. అతడికి ఆహారంగా దొరికినవాడు ముందుగా తుమ్మాలి. తుమ్మిన వెంటనే తుమ్మిన వ్యక్తి కాని ఇంకెవరైనా కాని చిరంజీవ అని అన్నారంటే యక్షకుడు అతడిని తినటానికి వీల్లేదు. తుమ్మిన ఒక్క నిమిషం వరకు చిరంజీవ అన్న మాట వినిపించకుండా ఉంటే మాత్రం యక్షుడు అతడిని తినగలడు. ఆ కారణం వల్ల యక్షుడు ఆ తండ్రి కొడుకులలో ఎవరైనా ఒకరు తుమ్ముతారేమో అని ఎదురు చూడసాగాడు. ఎంతసేపటికి ఇద్దరిలో ఒకరు కూడా తుమ్మలేదు. అప్పుడు యక్షుడు పైనుంచి ఘాటైన భస్మాన్ని వాళ్ళ మీదకు చల్లుతాడు. ఆ భస్మం ముక్కులోపలికి వెళ్ళగానే బోధిసత్వుడి తండ్రి గట్టిగా తుమ్ముతాడు. తండ్రి తుమ్మిన వెంటనే బోధిసత్వుడు చిరంజీవ అని చెప్పలేదు. చిరంజీవ అన్న మాట వినబడకపోవడంతో యక్షుడు సంతోషంగా కిందకి రాసాగాడు. ఇదంతా గమనిస్తున్న బోధిసత్వుడు తండ్రి వీపును నిమిరి చిరంజీవ అని అంటాడు. ఇది విన్న యక్షుడు నిరాశతో వెనక్కు తిరిగి వెళ్ళిపోతాడు. అంతలో బోధిసత్వుడు యక్షుణ్ణి ఆట పట్టించాలని గడ్డి పరకను తీసి తన ముక్కులో పెట్టుకుని తుమ్మును రప్పించుకుని తుమ్ముతాడు. యక్షుడికి మళ్లీ ఆశ పుడుతుంది.
పక్కన ఉన్నవాడు చిరంజీవ అని చెప్పకపోతే తను ఇతడిని తినేయవచ్చు అని అనుకుంటాడు. అంతలో బోధిసత్వుడి తండ్రి చిరంజీవ అని కొడుకు తలను నిమురుతాడు. ఇది చూసిన యక్షుడికి నిరాశతో పాటు కోపం కూడా వస్తుంది. చేతికి దొరికింది నోటికి దొరకలేదని విచారిస్తాడు. అయితే ఏమీ చేయలేని తన పరిస్థితికి నొచ్చుకొని మళ్లీ ద్వారబంధానికి చేరి కూర్చుంటాడు. కాసేపటికి బోధిసత్వుడు యక్ష ఇటురా అని గంభీరంగా పిలుస్తాడు. యక్షుడు బోధిసత్వుడి వద్దకు వచ్చి అతడిని పరీక్షించి అతడి ముఖంలోని తేజస్సును చూసి భయపడి చేతులు కట్టుకొని నించుంటాడు. బోధిసత్వుడు అతడిని పరీక్షగా చూసి, యక్ష, నువ్వు నరభక్షకుడివని నాకు తెలుసు. మా ఇద్దరిలో ఎవరో ఒకరిని తిని నీ ఆకలి తీర్చుకోవాలని పైనుంచి భస్మాన్ని చల్లి మాకు తుమ్మును రప్పించావు. అయినా కూడా మమ్మల్ని తినడానికి నీకు ఏదో ఒక సమస్య అడ్డుగా ఉంది. ఏంటది అని అడుగుతాడు. యక్షుడు బోధిసత్వుడికి నమస్కరించి, అయ్యా, నేను ఒక శాపగ్రస్తుడను, అందుకే మిమ్మల్ని తాకలేకపోతున్నాను అని అంటాడు. శాపమా? అదెలాంటి శాపం? ఎవరు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు అని అడుగుతాడు బోధిసత్వుడు. అయ్యా, ఇప్పటికీ యాభై సంవత్సరాల ముందు నేను అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేవాడిని. కంటికి కనిపించిన మనుషులను భక్షిస్తూ ఉండేవాడిని. ఒకరోజు చీకటి పడుతూ ఉన్న సమయంలో నది వద్ద తిరుగుతున్న నేను కడుపు నింపుకొని పడుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ సమయంలో చెట్ల మధ్య నుంచి ఒక వ్యక్తి నది వైపుకు వెళ్లడం కనిపించింది. చప్పుడు చేయకుండా అతడి వెనక నుంచి వెళ్లి అతడిని పట్టుకున్నాను. పట్టుకున్న వెంటనే శరీరమంతా విద్యుత్ ప్రవహించినట్టు ఒక్కసారిగా కింద పడిపోయాను అని అన్నాడు. ఇది విన్న బోధిసత్వుడు పక్కున నవ్వి, నీ గర్వానికి సరైన శిక్షే పడిందన్నమాట. ఎవరు ఏంటి అన్న ఆలోచన లేకుండా చేసిన పనికి బుద్ధి వచ్చిందన్నమాట. ఎవరో తపస్విని తినేయాలని చూసావా అని అడుగుతాడు. అలాగే జరిగింది స్వామి. కింద పడిన నేను కాసేపటికి మెలకువ రావడంతో లేవబోతూ ఉండగా దండ కమండలాలు పట్టుకున్న ఆ ఋషి నన్ను ఎడమకాలితో తన్ని, ఓరి పాపాత్ముడా, నువ్వేనా ఈ ప్రాంతంలో మనుషులను తింటూ తిరుగుతూ ఉన్నది? నువ్వు చేసిన ఈ ఘోరమైన పాపాలకు ఇక మీదట ఎప్పుడూ ఆకలితో అలమటించు. మనిషికి ఎప్పుడో ఒకసారి మాత్రమే తుమ్ము వస్తుంది. అలా తుమ్మినప్పుడు పక్కన వాళ్ళు కాని అతడు కాని చిరంజీవ అని చెప్పకుండా ఉంటే మాత్రమే నువ్వు ఆ వ్యక్తిని తినగలవు. అలా కాక దొరికిన వాళ్ళందరినీ తినాలని ప్రయత్నించావంటే కాలి బూడిదవవుతావు, జాగ్రత్త అని ఋషి నన్ను శపించాడు అని చెబుతాడు. ఇది విన్న బోధిసత్వుడికి యక్షుడి మీద కనికరం కలుగుతుంది. అతడికి ప్రాణహింస మహాపాపమని బోధిస్తాడు. పళ్ళు, ఆకులు, దుంపలతోనే కడుపు నింపుకోవచ్చని చెబుతాడు. అలా చేస్తే ఋషి శాపాన్ని ధిక్కరించినట్లు కూడా ఉండదు అని బోధిస్తాడు. మరుసటి రోజు ఉదయం బోధిసత్వుడు శాకాహారిగా మారిన యక్షుణ్ణి కూడా వెంట పెట్టుకుని తండ్రితో పాటు కాశీ రాజ్యాన్ని పరిపాలించే రాజు వద్దకు వస్తాడు. రాజుకు జరిగిందంతా వివరిస్తాడు బోధిసత్వుడు. అంతా విన్న రాజు బోధిసత్వుడికి నమస్కరించి, మీరు మహాశక్తి సంపన్నులు. మీ కారణం వల్ల మా రాజ్యంలోని ప్రజలకు నరమాంస భక్షకుడైన యక్షుడి బాధ తప్పింది. మీరు మా సేనాధిపతి పదవిని అంగీకరించాలని కోరుకుంటున్నాను అని అడుగుతాడు. బోధిసత్వుడు ఒప్పుకుంటాడు. రాజు ఎంతో సంతోషించి బోధిసత్వుడి తండ్రిని ఘనంగా సన్మానించి ఈ యక్షుణ్ణి ఏం చెయ్యాలని అడుగుతాడు. దానికి బోధిసత్వుడు, రాజా, ఈ యక్షుడు ఇప్పుడు పరమ సాత్వికుడుగా మారాడు. ఇతడి వల్ల మనుషులకు ఎటువంటి అపాయమూ లేదు. ఇతడిని మీ అశ్వశాల, గజశాలకు నాయకుడిగా నియమించండి అని అంటాడు. బోధిసత్వుడు చెప్పినట్టు రాజు అతడికి అధికార పదవిని ఇస్తాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.